సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
మోదీతో సీక్రెట్ ట్యాక్స్ చెప్పిన రష్యా అధ్యక్షుడు. చైనాలో మోదీ పుతిన్ మధ్య సీక్రెట్ సంభాషణ జరిగినట్లుగా తెలుస్తోంది. చైనాలో ఎస్సీఓ సదస్సులో ఇరువురు భేటీ అయ్యారు. పుతిన్ కారులో మోదీతో స్పెషల్ రైడ్ చేశారు. కారులో చర్చపై మొదటిసారి పుతిన్ స్పందించారు. ట్రంప్తో అలస్కాలో జరిగిన సంభాషణ వెల్లడించారు ఆయన. 30 సెకండ్లను మాత్రమే ట్రంప్తో మాట్లాడినట్లుగా కూడా ఆయన వివరణ ఇవ్వడం జరిగింది. గత కొన్ని రోజులుగా మనం చూస్తే ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఒక ప్రశ్నకి ఇప్పుడు సమాధానం దొరికిందని చెప్పుకోవచ్చు. మొన్న చైనాలో జరిగిన షాంఘై సహకార సంస్థ సదస్సులో భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మధ్య జరిగిన ప్రత్యేక భేటీ, వారి కారు ప్రయాణం వెనుకున్న అసలు రహస్యం ఇప్పుడు బయటపడింది. ఇదంతా కేవలం ఒక సాధారణ ద్వైపాక్షిక భేటీ కాదు, ప్రపంచ రాజకీయాల్లో ఒక కొత్త అధ్యయనానికి నాంది పలికిన సంఘటన. చైనాలోని సమావేశ ప్రాంగణంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తన కారు కాన్వాయ్తో దాదాపు 10 నిమిషాల పాటు మోదీ కోసం వేచున్నారు. ఒక ప్రపంచ శక్తి అధినేత మరో దేశ అధినేత కోసం ఇంత సమయం వేచి ఉండటం అనేది అంతర్జాతీయ దౌత్య చరిత్రలో చాలా అరుదైన విషయంగా చెప్తున్నారు. మోదీ వచ్చాక ఇద్దరు ఒకే కారులో ఎక్కారు. దాదాపు ముప్పావు గంట సేపు ఏకాంతంగా ప్రయాణించారు. ఈ ప్రయాణంలో వారు ఏం మాట్లాడుకున్నారు, ఇదే ఇప్పుడు ప్రపంచంలో హాట్ టాపిక్ గా మారిందని కూడా మనం చెప్పొచ్చు. అయితే చైనా పర్యటన ముగించుకుని రష్యా తిరిగి వెళ్ళిన తర్వాత పుతిన్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మోదీతో కారులో జరిగిన సంభాషణ గురించి ఒక విలేకరి ప్రశ్నించగా పుతిన్ చిరునవ్వుతో స్పందించారు. అదేం పెద్ద రహస్యం కాదు అని ఆయన అన్నారు. మోదీతో జరిగిన సంభాషణ వివరాలను ఆయన పంచుకున్నారు. ఇటీవల యుక్రెయిన్ యుద్ధం ముగించే అంశంపై అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో అలస్కాలో జరిగిన తన సమావేశం గురించి మోదీకి పూర్తిగా వివరించినట్లుగా ఆయన చెప్తున్నారు. అలస్కాలో ట్రంప్తో జరిగిన తన సమావేశం గురించి పుతిన్ మరిన్ని వివరాలు వెల్లడించారు. తాము కేవలం 30 సెకండ్ల పాటు మాత్రమే మాట్లాడుకున్నామని, అది కూడా బ్రోకెన్ ఇంగ్లీష్లో జరిగిందని పుతిన్ తెలిపారు. ట్రంప్ ఆరోగ్యంగా ఉండడం చూసి సంతోషంగా ఉంది అని మోదీతో చెప్పినట్లుగా పుతిన్ చెప్తున్నారు. అలాగే ట్రంప్ పుతిన్లు యుక్రెయిన్ యుద్ధంపై చర్చించుకున్నారనే వార్తలు వచ్చాయనే విషయాన్ని కూడా పుతిన్ మోదీకి వివరించారు. ఈ సందర్భంలో ఒక ప్రపంచ నాయకుడు తన అంతర్జాతీయ సమావేశాల వివరాలను మరో దేశ అధినేతతో పంచుకోవడం అనేది అసాధారణమైన విషయం. ఇది భారత్పై రష్యాకున్న నమ్మకాన్ని, ప్రధాని మోదీపై పుతిన్కు ఉన్న వ్యక్తిగత గౌరవాన్ని చూపిస్తుందని కూడా ఇక్కడ చెప్పుకోక తప్పదు. చైనాలో జరిగిన ఈ కారు భేటీ ద్వారా మోదీ పుతిన్ తమ మధ్య ఉన్న వ్యక్తిగత సంబంధాన్ని, రెండు దేశాల బంధాన్ని మరింత బలోపేతం చేసుకున్నారని మాత్రం చెప్పొచ్చు.
ఈ భేటీ రెండు దేశాల వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఉపయోగపడింది. భారత రష్యా బంధం కేవలం అధికారిక సంబంధాలు మాత్రమే కాదు, దశాబ్దాల తరబడి కొనసాగుతున్న ఒక స్నేహం. అంతర్జాతీయంగా ఎప్పుడు ఏ సంక్షోభం వచ్చినా ఈ రెండు దేశాలు మాత్రం ఒకరికొకరు అండగా నిలుస్తూ ఉంటాయి. ఇదంతా కేవలం ఆర్థిక రక్షణ సహకారానికి మాత్రమే పరిమితం కాలేదు. రెండు దేశాల ప్రజల మధ్య సాంస్కృతిక సంబంధాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. ఈ మధ్య అమెరికా సహా పశ్చిమ దేశాలు రష్యాపై ఆంక్షలు విధిస్తున్న సమయంలో కూడా భారత్ తన స్వతంత్ర విదేశాంగ విధానాన్ని అనుసరించి రష్యాకు మద్దతుగా నిలిచింది.